హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చదవబోయే కథ పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. పల్లెటూరి ముద్దబంతి మన పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. కష్టపడి ఆమెను బాగా చదివించారు ఆమె తల్లి తండ్రి. తను కూడా అంతకంటే ఎక్కువగా కష్టపడి చదువుకుంది. ఆమె MBA పూర్తి చేసి తనకి జాబ్ వస్తే తల్లిదండ్రుల కష్టాన్ని తీర్చొచ్చు. తను మంచి జాబ్ తెచ్చుకొని నాన్నని అమ్మని ఇంకా ఆ పొలం పనులు మానేయమనాలి. వాళ్ళ అప్పులన్నీ తీర్చాలి. అమ్మ అప్పుడే పెళ్ళి అంటుంది. తను ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోకూడదు. అమ్మ వాళ్ళ అప్పులన్నీ తీర్చి వాళ్ళ కోసం కొంత డబ్బును బ్యాంకులో వేసిన తర్వాతే పెళ్ళైనా ఏమైనా అని నిర్ణయించుకుంది పూర్ణి. హైదరాబాద్లోనే హాస్టల్లో ఉంటూ జాబ్ కోసం ప్రయత్నిస్తూ కోర్సులు నేర్చుకుంటూ ఉంది పూర్ణి. తండ్రి వెంకట్రావు ఒకరోజు కూతురికి ఫోన్ చేశాడు. అమ్మా, మీ అమ్మకి ఒంట్లో ఏమీ బాగాలేదు, ఒక్కసారి వచ్చిపోతావా అని. ఏమైంది నాన్న అంటూ టెన్షన్ పడింది పూర్ణి. ఏం లేదు తల్లి, కడుపులో నొప్పి అని అంటుంది, నువ్వు రామ్మా అన్నాడు. తల్లికి ఏదో అయ్యింది. ఆమె మామూలుగా చిన్న చిన్న వాటికి అస్సలు లెక్క చేయదు. ఏదో ప్రాణం మీదకి వస్తేనే తప్ప బయట పెట్టదు. ఏమైందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఇంటికి వచ్చింది. సుజాత వరండాలో నులక మంచం మీద పడుకొని ఉంది. అలా పగలు తల్లి పడుకోవటం మొదటిసారి చూడటం పూర్ణి. చాలా యాక్టివ్గా ఉంటుంది సుజాత. పొలం పని, ఇంటి పని, గేదెల దగ్గర పని, నిమిషం తీరిక ఉండదు. బ్యాగ్ అక్కడ పడేసి మంచం మీద కూర్చుని తల్లిని చూసింది. తను వచ్చి వెళ్ళి 3 నెలలు కూడా కావటం లేదు. అంతలోనే చాలా మారిపోయింది. బాగా చిక్కిపోయింది. రక్తం లేనట్టు తెల్లగా పాలిపోయింది. పాదాలు మాత్రం నీరు పట్టినట్టు ఉబ్బి ఉన్నాయి. తల్లిని అలా చూడగానే కళ్ళలో నీళ్లు తిరిగాయి పూర్ణికి. ఆమె మీద చెయ్యి వేసి అమ్మా అంది. సుజాత చిన్నగా కళ్ళు తెరిచి పూర్ణిని చూసి నవ్వింది. ఎంతసేపు అవుతుందిరా వచ్చి అంది నీరసంగా. ఏంటమ్మా అలా అయిపోయావు, ఏమైంది? జ్వరమా? హాస్పిటల్కి వెళ్ళావా? మెడిసిన్స్ వేసుకుంటున్నావా అంది పూర్ణి కళ్ళు తుడుచుకుంటూ. ప్రేమగా కూతురు చేతులు నిమురుతూ. నాకేమైందే, బాగానే ఉన్నాలేవే. మీ నాన్నకి అంతా భయం, అంతా హడావుడి. ఇప్పుడు నీకు ఫోన్ చేశాడా? ఏం మనిషో, పిల్లని హడావుడి పెడతాడు ప్రతిదానికి అని భర్తని విసుక్కుంది. ఇంతకీ ఏమైందమ్మా, ఎందుకు ఇలా అయిపోయావు? చాలా చిక్కిపోయావు, ఇలా తెల్లగా పాలిపోయావేంటి? ఏమైందో చెప్పమ్మా ముందు అంది పూర్ణి. ఏమీ లేదు తల్లి, నెలసరి అప్పుడు కొంచెం బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, కొంచెం కడుపులో నొప్పి కూడా ఉంటుంది, అందుకే ఇలా నీరసంగా ఉంటుంది. ఈ 2 రోజులు పోతే ఏమీ ఉండదులే, బాగానే ఉంటుంది అంది మొండిగా సుజాత.
అంత ఎక్కువ బ్లీడింగ్ అయితే నీరసం రాక ఏమవుతుందమ్మా? హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటున్నావా అంది. లేదులేమ్మా, మన ఆచారి గారు పసరమందిస్తున్నారు. అది తాగాక కొంచెం కడుపులో నొప్పి తగ్గింది, కానీ బ్లీడింగ్ కావటమే తగ్గటం లేదు అంది సుజాత పొట్ట పట్టుకొని కొంచెం బాధగా కదులుతూ. నేను చెప్తూనే ఉన్నానమ్మా, ఇది వింటేనా దాని ప్రాణం మీదకి తెచ్చుకుంటుంది, మనందరి ప్రాణాలు తీస్తుంది. మొండి మొహంది. హాస్పిటల్కి వెళ్దామని నేను ఎంత చెప్పినా వినటం లేదు, అందుకే నీకు ఫోన్ చేశాను అన్నాడు అప్పుడే బయట నుంచి వచ్చిన వెంకట్రావు. నీకన్నింటికీ భయమే, పిల్ల వస్తుందని నాకు చెప్పలేదు, వంట కూడా చేయలేదు అంది లేవబోతూ. అమ్మా, వంట నేను చేస్తాను, నువ్వు పడుకో అని తల్లిని పడుకోబెట్టింది పూర్ణి. వెళ్ళి త్వర త్వరగా బియ్యం కడిగిపెట్టి పెరట్లోకి వెళ్ళి ఆకుకూర కోసుకువచ్చి పప్పులో వేసి కుక్కర్ పెట్టింది. బెండకాయలు ఉంటే కోసి ఫ్రై చేసింది. పూర్ణి వంట చేస్తుంటే వెంకట్రావు వంటగదిలోకి వచ్చాడు. ఏంటి నాన్న, మంచినీళ్ళు కావాలా అంది. అది కాదమ్మా, మీ అమ్మ గురించి నాకు భయంగా ఉంది, ఏమవుతుందో ఏమో. నిన్న రక్తం చాలా ఎక్కువగా పోయింది, కడుపు నొప్పి అంటూ లొంగలు చుట్టుకుపోయింది. రాత్రి స్పృహ తప్పి పడిపోయింది. ఊర్లో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ని పిలిస్తే ఏదో ఇంజెక్షన్ చేసి సెలైన్ ఎక్కించాడు, మాత్రలిచ్చాడు. ఈ ఉదయం కొంచెం కళ్ళు తెరిచింది. అర్జెంటుగా పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్ళండి అని చెప్పాడు ఆ ఆర్ఎంపీ డాక్టర్. నాకు చాలా భయమేసిందమ్మా, అందుకే నీకు ఫోన్ చేశాను అని కళ్ళనీళ్లు తుడుచుకున్నాడు వెంకట్రావు. అతనికి భార్య అంటే ప్రాణం. పెళ్ళైనప్పటి నుంచి తనకి తోడు నీడగా తనలో ఒక భాగంగా మారిపోయింది. ఏనాడు అది కావాలి ఇది కావాలి అని ఇబ్బంది పెట్టేది కాదు. ఉన్న దాంట్లోనే సర్దుకుపోయేది. ఒళ్ళెరగకుండా మగాడిని తనతో పాటు సమంగా శ్రమ చేసేది. కూతురు బాగా చదువుకోవాలి, పెద్ద ఉద్యోగం సంపాదించాలి, ఇదే ఆమె కోరిక. దానికి తన కోరికలన్నింటినీ త్యజించింది. అందుకే వెనకేమీ లేకపోయినా కూతుర్ని పెద్ద చదువులు చదివించగలిగారు. అందుకే భార్య అంటే ఆయనకి ప్రాణం. ఆమెకేమైనా అయిందంటే ఆయన తట్టుకోలేడు. అలాగే నాన్న, భోంచేసి ఈ పూటే తీసుకుని వెళ్దాం, నువ్వు దిగులు పడకు, అమ్మ చూసిందంటే మరీ డీలా పడిపోతుంది అని తండ్రికి ధైర్యం చెప్పింది. వంట పూర్తి చేసి తండ్రికి పెట్టి ప్లేట్లో పెట్టుకొని సుజాతకు కూడా తినిపించింది. నువ్వు కూడా పెట్టుకోమ్మా, నేను తింటాలే అంది. పర్వాలేదమ్మా, ముందు నువ్వు తిను అంటూ తల్లికి తినిపించింది. బాత్రూంకి వెళ్ళాలని చిన్నగా లేవబోయింది. ఉండమ్మా, నేను తీసుకువెళ్తాను, అసలే నీరసంగా ఉన్నావు అంటూ ఆమె దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకొని బాత్రూంకి తీసుకుని వెళ్ళింది. ఎంతసేపటికి తల్లి బయటికి రాలేదని అమ్మా అని పిలిచింది. ఆమె పలకలేదు. అమ్మా అని డోర్ నెట్టింది. అదృష్టం, ఆమె లోపల బోల్టు పెట్టుకోలేదు. టాయిలెట్ సీట్ నిండా కండలు కండలుగా బ్లడ్, ఆమె చీర నిండా బ్లడ్. అది చూసి కళ్ళు తిరిగిపోయాయి పూర్ణికి.
నాన్నా అంటూ గావుకేక పెట్టింది. పరిగెత్తుకుంటూ వచ్చాడు వెంకట్రావు. ఏంటమ్మా అన్నాడు. అమ్మా అమ్మా అంటుంది భయంతో వణికిపోతూ. పూర్ణిని పక్కకి నెట్టి సుజాతనెత్తుకుని వచ్చి మంచం మీద పడుకోబెట్టాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆర్ఎంపీ డాక్టర్కి ఫోన్ చేసింది పూర్ణి. అతను వచ్చి ఓ ఇంజెక్షన్ చేసి, నేను చెప్పకూడదు, నాకు పూర్తిగా తెలియదు, కానీ ఈమె డేంజర్ పొజిషన్లో ఉంది, వెంటనే పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళండి. నేను నిన్ననే చెప్పాను కదా వెంకట్రావు అన్నాడు ఆయన. కాసేపటికి సుజాతకి స్పృహ వచ్చింది. నాన్నా ఆటో పిలుచుకురా అంది పూర్ణి. ఆమెకు చాలా భయంగా ఉంది. కానీ ఇలాంటప్పుడు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి అనుకొని తనకి తాను ధైర్యం చెప్పుకొని తల్లిని తీసుకొని బాత్రూంలోకి వెళ్ళి చైరు వేసి కూర్చోబెట్టి ఆమె బట్టలు తీసి స్నానం చేపించింది. తన నైటీ తీసిచ్చి అది వేసుకోమంది. ఇదా నాకొద్దే, చేరివ్వు అంది సుజాత నీరసంగా. అమ్మా, చీర కట్టుకునే ఓపిక నీకు లేదిప్పుడు అంటూ ఆ నైటీని ఆమెకు తగిలించి ఆమెను తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టి చకచకా కావలసిన బట్టలు దుప్పట్లు ఒక బ్యాగ్లో సర్దింది. అంతలో వెంకట్రావు ఆటో తీసుకుని వచ్చాడు. నాన్నా, ఇంట్లో డబ్బెంత ఉంది? లేకపోతే ఎవరినైనా అడిగి తీసుకుంటావా అంది. అవసరం లేదులేమ్మా, ఇందాక బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఒక డిపాజిట్ ఉంటే క్లోజ్ చేసుకొని తీసుకొచ్చాను. అంతా 1,00,000 రూపాయలున్నాయి, మరి అవి సరిపోతాయో లేదో అన్నాడు. ప్రస్తుతానికి వాడదాం, తర్వాత చూసుకుందాం, అవసరమైతే ఊళ్ళో ఎవరినైనా అడిగి తీసుకుందాంలే నాన్నా, అవి తీసుకొనిరా అంది. ఇద్దరూ సుజాతను తీసుకుని గుంటూరులో ఆర్ఎంపీ డాక్టర్ చెప్పిన పెద్ద హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుని చాలా టెస్టులు, స్కానింగ్లు రాసిచ్చారు. అవి చూసి డాక్టర్ మామూలుగా తిట్టలేదు. ఇంకా ఏ కాలంలో ఉన్నారు మీరు? ఈ కాలంలో పసరు మందులు తాగేవాళ్ళు కూడా ఉన్నారా? ఇక మనం చేయగలిగింది ఏమీ లేదు. ఆవిడకి గర్భాశయ క్యాన్సర్ 4th స్టేజ్లో ఉంది. ఇప్పుడు ఆపరేషన్ చేసినా రేడియేషన్ చేసినా ఫలితం లేదు. ఆవిడ ఇంకా రోజుల మనిషే, హాస్పిటల్లో అవసరం లేదు, ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పాడు డాక్టర్. తండ్రి కూతురు ఒకళ్ళని ఒకళ్ళు పట్టుకుని గుండెలవిసేలా ఏడ్చారు. కూతురు పెళ్లి చూడకుండానే పోతున్నాను అని 2 రోజులు బాధపడి కన్ను మూసింది సుజాత. వెంకట్రావు భార్య కోసం మనసులోనే కుమిలిపోయి హార్ట్అటాక్ తెచ్చుకున్నాడు. తండ్రి కోసం గుండె దిటవు చేసుకుని తిరగసాగింది పూర్ణి. తను కూడా ఏడుస్తూ కూర్చుంటే తండ్రిని ఓదార్చేవాళ్ళు లేరు అని వెంకట్రావుకి స్టంట్ వేశారు. ఇంకోసారి హార్ట్అటాక్ రాకుండా చూసుకోమని, మళ్ళీ వస్తే కష్టమని చెప్పారు. తండ్రి కోలుకునేటప్పటికీ పూర్ణికి ఒక కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. ఈ కష్టాల్లో ఒక మంచిలాగా ఆమెకు జాబ్ వచ్చింది. 40,000 శాలరీ. అమ్మయ్యా అనుకుంది. తల్లి దినకర్మలకి తండ్రి వైద్యానికి చాలా ఖర్చు అయ్యింది. అప్పులు కూడా అయ్యాయి. అంతకుముందు తన చదువు కోసం చేసిన అప్పులతో కలిసి తడిసి మోపిడయ్యింది.
పైగా తండ్రి కోలుకోవటం లేదు, ఎప్పుడూ దిగులుగానే ఉంటున్నాడు. ఇలా ఉంటే మా మందులు కూడా పనిచేయవు. ఆయనకి మళ్ళీ హార్ట్అటాక్ వస్తే బైపాస్ సర్జరీ చేయాల్సి వస్తుంది అని చెప్పారు డాక్టర్స్. కానీ ఆయన ఎంత వద్దనుకున్నా సుజాతను తలుచుకుని బాధపడటం మానుకోలేకపోతున్నాడు. తండ్రిని అలా పల్లెటూరులో ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళటానికి పూర్ణి మనసు ఒప్పుకోలేదు. తండ్రిని కూడా తీసుకుని హైదరాబాద్ వచ్చింది. సింగిల్ బెడ్రూమ్ ప్లాట్ ఒకటి తీసుకుంది. ఊర్లో ఉన్న సామాను తెచ్చుకోవటంతో సామాను కొనే పని లేకుండా సరిపోయింది. తను జాబ్కి వెళ్ళొస్తూ తండ్రిని జాగ్రత్తగా చూసుకోసాగింది. ఇప్పుడిప్పుడే కూతురు గురించి ఆలోచించి చిన్నగా కోలుకుంటున్నాడు వెంకట్రావు. పూర్ణి మనసు కొంచెం కుదుటపడింది. సంవత్సరం గడిచిపోయింది. పూర్ణికి శాలరీ కూడా పెరిగింది. ఊళ్ళో అప్పులు కూడా కొంచెం కొంచెం తీరుస్తున్నారు. ఇక నీకు ఎక్కడైనా మంచి సంబంధాలు చూడమని మన పంతులు గారికి చెప్తానమ్మా. ఇలా ఎన్నాళ్ళుంటావు? నాకు ఈ గుండె జబ్బుతో ఎప్పుడేమవుతుందో చెప్పలేము. నువ్వు ఇలా ఒంటరిగా ఉంటే నాకు దిగులు ఎక్కువవుతుంది అన్నాడు వెంకట్రావు. నాన్న, నువ్వు చెప్పినట్లు నేను పెళ్లి చేసుకుంటాను. కానీ ఇప్పుడే కాదు, ఇంకొక సంవత్సరం ఆగు. మన అప్పులన్నీ తీరిపోతాయి. కొంచెం మనీ కూడా చేతిలో ఉంటుంది. ఆ తర్వాత ఆలోచిద్దాం పెళ్లి గురించి అని చెప్పింది పూర్ణి. మనం ఇప్పటి నుంచి చూస్తేనే అప్పటికి కుదురుతాయమ్మా. అనుకోగానే సంబంధాలు సెటిల్ అవుతాయా? మనమేమైనా కోట్లు తీరి ఉన్నామా అంటాడు వెంకట్రావు. ఏదైనా సరే ఇప్పుడే వద్దు నాన్న, ఒక సంవత్సరం ఆగాక చూద్దాం అని చెప్పింది పూర్ణి. ఓ రోజు పూర్ణి ఆఫీస్కి వెళ్తుంటే లిఫ్ట్ డోర్ మూసుకునేటప్పుడు ఒక అతను వచ్చి కాలు అడ్డు పెట్టాడు. అతను కూడా లిఫ్ట్లోకి వచ్చాడు. చూడటానికి చాలా రిచ్గా అనిపిస్తున్నాడు. చాలా అందంగా కూడా ఉన్నాడు. పూర్ణి 25th ఫ్లోర్కి వెళ్ళాలి. 10th ఫ్లోర్లోనే లిఫ్ట్ ఖాళీ అయిపోయింది. అతను తనే మిగిలారు. అతను లిఫ్ట్ ఎక్కిన దగ్గర నుంచి తనని చూపులతోనే తినేయటం గమనించింది పూర్ణి. అతని చూపులు మరీ గుచ్చుకుంటున్నట్లుగా ఉన్నాయి. నెక్స్ట్ ఫ్లోర్లో దిగి తర్వాత వెళ్ళొచ్చు అనుకుంది. ఆమె మనసును చదివినట్లుగా అతను ఏదో బటన్ నొక్కాడు. వెంటనే లిఫ్ట్ ఆగిపోయింది. ఎంతసేపటికి 10th floor చూపిస్తుండటంతో భయం వేసింది పూర్ణికి. వచ్చి టప్టపా బటన్స్ నొక్కసాగింది. అతను ఆమె చేతిని పట్టుకొని తన వైపు లాక్కున్నాడు. ఏం చేస్తున్నావు? లిఫ్ట్ చెడిపోతే బాగు చేసే వరకు దీనిలోనే పడి ఏడుస్తావు అన్నాడు. భయం భయంగా చూసింది అతని వైపు. కలువరేకుల్లాంటి ఆమె కళ్ళు టపటపలాడిస్తూ బెదురు చూపులు చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోయాడు. ఆమె మొహం తనకి అతి సమీపంలో ఉంది. ఆమె మెడవంపులో మొహం పెట్టి గట్టిగా వాసన పీల్చాడు. ఆమె నుంచి వస్తున్న సుగంధం అతన్ని మత్తెక్కిస్తోంది. ఆమె మెడ మీద ముద్దు పెట్టి ఆ పెదవుల్ని రాస్తూ ఆమె చెంపలపైకి తెచ్చాడు. భయంతో చెమటలు పడుతున్నాయి పూర్ణికి. ఒంట్లో షవరింగ్ వస్తోంది. లిఫ్ట్ మూసుకుపోయి ఉంది.
తను అరిచినా బయటికి వినపడదు. కాపాడటానికి కూడా ఎవరూ లేరు. ఏం చేయాలో పాలుపోలేదు పూర్ణికి. ఈరోజు ఈ మృగం చేతిలో తన బ్రతుకు నాశనం కాబోతుంది అనుకుంది. అతన్ని వదలమని గింజుకుంటుంది. చేతులతో నెడుతూ కొడుతుంది. అతని ఉడుం పట్టులోంచి ఆమె ఎక్కడ తప్పించుకుంటుంది? ఒక చేత్తో ఆమె నడుమును పట్టుకుని తన దగ్గరికి లాక్కున్నాడు. రెండో చేత్తో ఆమె రెండు బుగ్గలు ఒత్తిపెట్టాడు. ఆమె పెదవుల సున్నాలా తెరిచిన చేపమూతిలా ఉంది. అంతే, ఇక కంట్రోల్ చేసుకోలేక గింజుకుంటున్న ఆమె తలని గట్టిగా పట్టుకుని ఆమె పెదవులను తన పెదవులతో పెనవేశాడు. పావు గంటకి ఆమెకు ఊపిరి అందక కళ్ళు తేలవేస్తుంటే అప్పుడు వదిలాడు ఆమెను. 5 నిమిషాలకు కానీ ఆమె కుదుట పడలేదు. అతను మళ్ళీ ఏదో బటన్ నొక్కాడు. లిఫ్ట్ స్టార్ట్ అయింది. పూర్ణి మాత్రం ఓ మూలన నిలబడి కన్నీళ్లు కారుస్తూ భయం భయంగా అతన్ని చూస్తూ ఉంది. అతను ఆమె లిప్స్ వైపే చూస్తూ తన పెదాలను నాలుకతో తడుపుకుంటున్నాడు. లిఫ్ట్ 25th ఫ్లోర్కి వచ్చింది. అతను మళ్ళీ బటన్ ప్రెస్ చేసి లిఫ్ట్ ఆపేసి ఆమె దగ్గరగా వెళ్ళి ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని ఆమె మెడ మీద ముద్దు పెట్టి గట్టిగా వాసన పీల్చి, వెరీ రొమాంటిక్ అరోమా, పిచ్చెక్కిపోతుంది నీ బాడీ స్మెల్కి అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. ఒకే ఒక్కసారి గట్టిగా చప్పరించి వెరీ వెరీ హనీ లిప్స్ అని ఆమె పెదవులను తన నాలికతో టేస్ట్ చేసి ఆమెను వదిలి లిఫ్ట్ బటన్ ప్రెస్ చేశాడు. వెంటనే లిఫ్ట్ ఓపెన్ అవుతూ ఉంది. ఇక ఆలస్యం చేయకుండా అతని చెంప మీద లాగిపెట్టి ఒకటి కొట్టి విసురుగా బయటికి వెళ్ళిపోయింది. అది ఊహించని అతను స్టన్ అయిపోయాడు. లిఫ్ట్ డోర్ మూసుకుంటుంటే తేరుకొని బయటికి వచ్చి చుట్టూ చూశాడు. ఆమె కనపడలేదు. అతని కళ్ళు ఎర్రగా నిప్పు కణికల్లా మారాయి. ఎంత ధైర్యం ఈ పిల్లకి! ఇంతవరకు నన్ను మా అమ్మా నాన్ననే కొట్టలేదు. స్టూపిడ్ గాల్, నా చెంప మీదే కొడుతుందా అని పిడికిలి బిగించి బలంగా పక్కన ఉన్న గోడని గట్టిగా కొట్టాడు. రోజూ జిమ్ చేసి కండలు తిరిగి ఉన్న అతని చేతి బలానికి ఆ గోడ కంగుమని సౌండ్ వచ్చింది. అతని చేయి చిట్లి రక్తం వచ్చింది. కోపంగా తన క్యాబిన్కి వెళ్ళాడు. ఇంతకీ ఎవరు ఆ పిల్ల? తనేంటి అలా చేశాడు? ఎప్పుడు ఏ అమ్మాయి దగ్గర హద్దులు దాటలేదు. ఆ అమ్మాయిని చూసి తనకు తెలియకుండానే కంట్రోల్ తప్పాడు. పిచ్చిగా చేసేశాడు. అయినా తనేంటి? తన స్టేటస్ ఏంటి? తననే కోప్పడుతుందా? దాన్ని అంతు చూస్తాను అనుకున్నాడు సీరియస్గా. అంతలో మేనేజర్ వచ్చి, సార్, కేదార్ వర్మ గారు వచ్చారు, స్టాఫ్ని ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నాడు. ఓ నిమిషం కళ్ళు మూసుకొని తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని పదండి అన్నాడు. అప్పుడే తన ఆఫీస్ రూమ్ నుంచి బయటికి వచ్చాడు Kedar Varma. Hi daddy, good morning అన్నాడు అతను. రారాకి, స్టాఫ్ని ఇంట్రడ్యూస్ చేస్తాను, ఇక నుంచి నువ్వే కదా ఈ ఆఫీస్ బాధ్యతలు చూసుకోవాల్సింది అన్నాడు. ఓకే డాడ్ అంటూ తండ్రితో కలిసి మీటింగ్ హాల్లోకి వెళ్ళాడు.
అప్పటికే అక్కడ స్టాఫ్ అందరూ వచ్చి కూర్చొని ఉన్నారు. కేదార్ వర్మ రాకేష్ భుజం మీద చెయ్యి వేసుకొని స్టేజ్ మీదకి తీసుకువెళ్ళి, హాయ్ గైస్, గుడ్ మార్నింగ్. ఇతను నా ఒక్కగానొక్క సన్ రాకేష్ వర్మ, ఈ వర్మ సామ్రాజ్యానికి ప్రిన్స్, ఇక నుంచి మీ బాస్ అని స్టాఫ్ అందరికీ ఒకేసారి పరిచయం చేశాడు. నా దగ్గర మీరు ఎలా నడుచుకుంటున్నారో, ఎంత సిన్సియర్గా వర్క్ చేస్తున్నారో, ఇక ముందు నా సన్ దగ్గర కూడా అలాగే వర్క్ చేసి మన బిజినెస్ని లాభాల్లో నడిపిద్దాం అని చెప్పాడు. మైక్ రాకేష్ చేతికిచ్చాడు. రాకేష్ మైక్ తీసుకొని, హాయ్ గైస్, గుడ్ మార్నింగ్. నాన్నగారు చెప్పింది విన్నారుగా, కలిసి వర్క్ చేసుకుందాం, మన బిజినెస్ని అభివృద్ధి పదంలో నడిపిద్దాం. వర్క్ చేసే వాళ్ళని ఎంత ప్రోత్సహిస్తానో చేయని వాళ్ళని అంతే నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేస్తాను. నేను వర్క్ విషయంలో డాడ్ కంటే కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటాను. కరెక్ట్గా వర్క్ చేసేవాళ్ళు నా దగ్గర భయపడాల్సిన అవసరం లేదు. ఇంతకు ముందు కంటే ఇంక్రిమెంట్స్, బోనస్ అన్నీ ఎక్కువగానే వస్తాయి. మీకు ఎంత బోనస్ వస్తుంది అనేది అంతా మీరు చేసే వర్క్ మీదే ఆధారపడి ఉంటుంది. నేను ఆఫీస్ మొత్తానికి ఒకే రకంగా బోనస్ ఇవ్వను. ఇండివిజువల్గా మీ పెర్ఫార్మెన్స్ని బట్టి బోనస్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పాడు. బాగా కష్టపడి వర్క్ చేసే వాళ్ళందరూ చప్పట్లతో ఆ హాల్ని మారుమోగించారు. ఒళ్ళు బద్దకం బ్యాచ్ మాత్రం ఉసూరుమంటూ క్లాప్స్ కొట్టారు. లెస్ టాక్ మోర్ వర్క్ అనేది నా సిద్ధాంతం. ఇక మీరంతా వెళ్ళి మీ మీ వర్క్ చేసుకోండి. Thanks all of you అని మైక్ పక్కన పెట్టి అందరి మధ్య నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే అందరూ లేచి నిలబడి దారిలో ఉన్న వాళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. చుక్కల్లో చంద్రుడిలా తళుక్కున మెరుస్తూ కనిపించింది ఆ అమ్మాయి. అతనికి కనపడకూడదని విశ్వ ప్రయత్నం చేస్తూ తల వంచుకొని అందరి వెనుకగా నిల్చుంది. ఎంత దాక్కున్నా అతని డేగ కళ్ళు ఆమెను గుర్తుపట్టాయి. ఓ క్షణం ఆగి ఆమెను చూశాడు. అతని ఎదురుగా ఉన్న అమ్మాయిలు హాయ్ సార్ అని తమ పేర్లు పరిచయం చేసుకుని షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. అతను అలాగే నిలబడటంతో పూర్ణికి తప్పలేదు. దగ్గరికి వచ్చి hi sir, I am Purni అని తన డిజిగ్నేషన్ చెప్తుంది. ఆమె చెయ్యి వణకటం అతనికి స్పష్టంగా అర్థమవుతుంది. ఆ చేతిని అలాగే పట్టుకొని చిన్నగా నొక్కి ఆమె కళ్ళల్లోకి చూస్తూ నాలుకతో కింది పెదవిని తడి చేసుకున్నాడు. పూర్ణి అని తల ఊపి వేగంగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. చచ్చాన్రా దేవుడా, నేను బాగా బ్రతకటం కూడా ఆ దేవుడికి ఇష్టం లేదనుకుంటా. మళ్ళీ నన్ను కష్టాల్లో నెట్టడానికి ఈ మాన్స్టర్ని నా బాస్గా పంపించినట్టు ఉన్నాడు. తనేమో ఫస్ట్ రోజే అతను చెంప పగలగొట్టింది. ఇక నా ఉద్యోగం గోవిందా గోవిందా. ఆ కోపంతో ఇంకెక్కడా జాబ్ కూడా రానివ్వడేమో అనుకుంటూ డీలా పడి కూర్చుంది. ఆ రోజుకి అసలు ఏమీ మాట్లాడలేదు రాకేష్ వర్మ. అమ్మయ్యా అనుకుంది. కానీ మరుసటి రోజు పూర్ణి ఆఫీస్కు రాగానే మేనేజర్ వచ్చి, పూర్ణి మేడం, మిమ్మల్ని బాస్ రమ్మంటున్నారు అని చెప్పాడు. పూర్ణి వణుకుతున్న కాళ్లతో రాకేష్ రూంలోకి వెళ్ళింది. అతన్ని చూడగానే ఆమెకు ఒళ్ళంతా షివరింగ్ వచ్చింది. తల వంచుకొని I'm very sorry sir అంది చిన్నగా. నువ్వు సారీ చెప్తే నువ్వు కొట్టిన దెబ్బ వెనక్కి వస్తుందా అన్నాడు సీరియస్గా. ఆమె కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. సారీ సార్, మీరు అలా చేసేటప్పటికీ నాకు కోపం వచ్చింది. మీరు చేసింది కూడా తప్పే కదా అంది ధైర్యం తెచ్చుకొని. ఏమైతే అది అయ్యింది. అతని తప్పు అతనికి తెలియజేయాలి కదా. తన జాబ్ ఎలాగూ పీకేస్తాడు అనుకుంది. ఏంటి అన్నాడు కోపంగా ఆమె వైపు చూస్తూ. అదే సార్, మీరు అలా చేయటం తప్పు కదా, అందుకే కోపం వచ్చి అని నసుగుతుంది. కోపం వస్తే కొడతావా? ఎదురుగా ఉన్నది ఎవరు అని చూసుకోవా? నన్ను ఇంతవరకు మా అమ్మా నాన్నే కొట్టలేదు అన్నాడు మరింత కోపంగా. అందుకే ఇలా తయారయ్యావు అనుకుంది మనసులో. ఏమీ మాట్లాడకుండా తల వంచుకొని నుంచుంది. నేను తప్పు చేశాను అని నాకు పనిష్మెంట్ ఇచ్చావు, మరి నువ్వు చేసిన తప్పుకు పనిష్మెంట్ ఏంటి అన్నాడు. అయోమయంగా అతన్ని చూస్తూ నుంచుంది. అతని చెంప మీద వేలితో రాస్తూ, ఈ చెంప మీదే కదా నీ చేత్తో కొట్టావు, ఇప్పుడు నువ్వు కొట్టిన దెబ్బకి నాకు చాలా నొప్పిగా ఉంది, అందుకే నీ పెదవులతో నా నొప్పికి కాపడం పెట్టాలి అన్నాడు. నో సార్, నేను అలాంటి పని చేయను, సారీ అంటూ ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న రిజిగ్నేషన్ లెటర్ అతని టేబుల్ మీద పెట్టింది. నేను అడిగింది పెదవుల కాపడం, నీ బోడి రిజిగ్నేషన్ కాదు అన్నాడు. ఆ లెటర్ తీసి తన డ్రాయర్ సొరుగులో వేసుకుని, సారీ సార్, నేను అలాంటి పని చేయను అంది స్థిరంగా. అతనికి పట్టుదల ఎక్కువైంది. చెయ్యాలి అన్నాడు చిన్నతనం నుంచి ఉన్న మొండి పట్టుదలతో. నో సార్, నేను చెయ్యను అంది అంతే పట్టుదలగా. చేస్తావు, చేపిస్తాను, చూస్తావా? ఇక్కడ నువ్వు రిజైన్ చేసి వెళ్ళి ఇంకెక్కడో జాబ్ చేద్దామనుకుంటున్నావా? No, never. నీ రిజిగ్నేషన్ నేను యాక్సెప్ట్ చేయను. నీ సర్టిఫికెట్స్ అన్నీ నా ఆఫీస్లోనే ఉన్నాయి, అవి నీ చేతికి రావు. నీకు ఇంకా ఎక్కడా జాబ్ దొరకకుండా చూసుకుంటాను. ఇక నుంచి నువ్వు నా పిఏవి. నేను ఆఫీస్లో ఉన్నంతసేపు నువ్వు నాతోనే ఉండాలి. నేను రమ్మన్న చోటికల్లా రావాలి. పిఏ అంటే తెలుసుగా, పర్సనల్ అసిస్టెంట్ అని నొక్కి చెప్పాడు. నో సార్, ప్లీజ్, నా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి. ఇంకా నేను ఇక్కడ జాబ్ చేయలేను అంది ఏడుస్తూ. నీకు శాలరీ పెంచి మరీ జాబ్ ఇస్తే ఏడుస్తావెందుకు, హ్యాపీ ఫీల్ అవ్వాలి కానీ అన్నాడు. నాకు అవసరం లేదు sir, please accept my resignation అంది విలాసంగా కాలు మీద కాలు వేసుకుని అటూ ఇటూ ఊగుతూ. ఇక నుంచి ఇదే నీ సీట్ అన్నాడు అతని రూంలోనే ఓ పక్కగా ఉన్న చైర్ టేబుల్ చూపిస్తూ. ఇక తను చెప్పినా అతను వినడని అర్థమైంది ఆమెకు. తన రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయడు, తన సర్టిఫికెట్స్ ఇవ్వడు, తనిక చచ్చినట్లు అతను చేసే దరిద్రమంతా భరిస్తూ అక్కడ ఉండాలా? లేదు, ఉండను. అసలు ఆఫీస్కే రాకపోతే ఏం చేస్తాడు అనుకుంది. ఆ రోజుకి ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చొని సాయంత్రం తన టైం కాగానే ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజుకి రాకేష్ ఆమెను ఏమీ కదిలించలేదు. తర్వాత రోజు పూర్ణి ఆఫీస్కి వెళ్ళలేదు. ఆ తర్వాత వరుసగా 4 రోజులు ఆఫీస్కి వెళ్ళలేదు. రాకేష్ అస్సలు కదిలించలేదు. కనీసం మేనేజర్తో ఫోన్ కూడా చేపించలేదు. అమ్మయ్య, దరిద్రం వదిలిపోయింది. ఇక చిన్నగా తన మీద కోపం కూడా పోగొట్టుకుంటాడులే. అతను లేనప్పుడు వెళ్ళి హెచ్ఆర్ని బ్రతిమాలి తన సర్టిఫికెట్స్ తెచ్చుకుంటే ఇంకెక్కడైనా జాబ్ చూసుకోవచ్చు అనుకుంది. వారం గడిచింది. ఒకరోజు వాకింగ్ కని దగ్గరలో ఉన్న పార్కుకి ఉదయమే వెళ్ళిన వెంకట్రావు ఫోన్ నుంచి కాల్ వచ్చింది. ఏంటి నాన్న ఇంటికి రాకుండా కాల్ చేస్తున్నావు అంది. మేడం, నేను మీ నాన్నని కాదు, ఇక్కడ ఒక అతనికి యాక్సిడెంట్ అయింది. ఆయన జేబులో ఫోన్ తీసి ఫోన్ చేస్తున్నాను. అంబులెన్స్కి ఫోన్ చేశాను, అది వచ్చేటప్పటికి నువ్వు రా అని చెప్పాడు అవతల వ్యక్తి. పూర్ణి ఒక్క క్షణం వణికిపోయింది. ఎక్కడ సార్ ఇది జరిగింది అంది ఏడుస్తూ. అడ్రస్ చెప్పాడు అతను. చున్నీ తీసి వేసుకొని ఫోన్ తీసుకుని పరిగెత్తుకుంటూ కిందికి దిగింది. రోడ్డు మీదకి పరిగెత్తి అటుగా వెళ్తున్న ఆటో ఎక్కి అడ్రస్ చెప్పింది. 10 నిమిషాల్లోనే అక్కడికి వెళ్ళింది. అప్పటికే అంబులెన్స్లో ఎక్కిస్తున్నారు వెంకట్రావుని. తలకి ఒంటి మీద అక్కడక్కడా దెబ్బలు తగిలి ఉన్నాయి. అతను స్పృహలో లేడు. అసలుకే హార్ట్ పేషెంట్. ఏమవుతుందో అని విపరీతంగా భయపడి బోరున ఏడుస్తోంది పూర్ణి. అప్పటికే అంబులెన్స్ పిలిచి వెంకట్రావుని అంబులెన్స్లో ఎక్కించి దూరంగా నిలబడి చూస్తున్న ఒక వ్యక్తి కామ్గా తన కారులో ఎక్కి వెళ్ళిపోయాడు. ఏడుస్తూ, దేవుడా, నేనంటే నీకు ఎందుకింత కక్ష? ఎందుకు నాకే ఇన్ని కష్టాలు? ప్రేమగా చూసుకునే అమ్మని తీసుకెళ్ళావు. నాకు ఉన్న ఒకే ఒక ఆత్మీయుడు నాన్నని కూడా నాకు దూరం చేస్తావా అంటూ కుళ్ళి కుళ్ళి ఏడవసాగింది. అంబులెన్స్ హాస్పిటల్కి వెళ్ళింది. వెంకట్రావుని లోపలికి తీసుకువెళ్లారు. ఆపరేషన్ థియేటర్ బయట బెంచ్ మీద ఏడుస్తూ కూర్చుని ఉంది పూర్ణి. ఇతనికి ఇంతకు ముందే హార్ట్ సర్జరీ జరిగింది కదా అన్నాడు డాక్టర్. అవును డాక్టర్ అంది పూర్ణి. ఆయనకి తగిలిన దెబ్బలు చిన్నవిగా ఉన్నా ఆయన కండిషన్ క్రిటికల్గా ఉందమ్మా. వెంటనే ఆపరేషన్ చేయాలి, లేకుంటే కష్టం. 10 lakhs ready చేసుకో, సాయంత్రమే ఆపరేషన్ చేస్తాం, లేకుంటే మీ నాన్నగారిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవచ్చు అని చెప్పాడు ఆయన నిష్కర్షగా. ఆ మాటకి ఏం చేయాలో అర్థం కాలేదు పూర్ణికి. ఎందుకంటే తమ దగ్గర అంత డబ్బు లేదు. అంత కాదు కదా, అస్సలు లేదు. ఎప్పటిదప్పుడు అప్పులు తీర్చడంతో సరిపోయింది. ఇంకా పాత అప్పు కొంత ఉంది. తమకి నిల్చున్న ఫలంగా 10 లక్షలంటే ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. ఊర్లో ప్రయత్నించిన అంత అమౌంట్ అంటే కష్టం.
తన దగ్గర అంతా కలిపితే ఓ 15,000 ఉంటుందేమో. ఈ మంత్ శాలరీ కూడా పడలేదింకా. అయినా అది ఏ మూలకి అని చేతుల్లో తల పెట్టుకుని ఏడుస్తూ కూర్చుంది. ఎవరిని అడగాలి ఇప్పుడు, అంత డబ్బు ఎవరిస్తారు అనుకుంది. ఆమెకు తెలియకుండానే ఆమె మనసు రాకేష్ను సూచించింది. ఏమైతే అదయ్యింది, అడిగి చూద్దాం, ఎలాగైనా నాన్నను బ్రతికించుకోవాలి, అభిమానం అనుకుంటే కుదరదు అనుకుంది. టైం చూస్తే 10:30 అయ్యింది. వెంటనే బయటికి వచ్చి ఆటో పిలిచి ఆఫీస్ దగ్గరికి వెళ్ళింది. మేనేజర్కి చెప్పింది రాకేష్ గారితో మాట్లాడాలి అని. అతను లోపలికి వెళ్ళి అడిగి వచ్చి రమ్మన్నారు మేడం, వెళ్ళండి అన్నాడు.
ఇదండి కథ. ఎలా ఉంది? మీకు కనుక ఈ కథ నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మన స్మితా స్టోరీస్, మాటే మంత్రం ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.